ముందస్తు చర్యలు చేపట్టండి, పక్షపాత ధోరణి అవలంబించవద్దు. తాండూరు బిజెపి నాయకులు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం. వర్షాకాలం ప్రారంభమైనందున యుద్ధ ప్రాతిపాదన తాండూరు మున్సిపల్ శాఖ ముందస్తు చర్యలు చేపట్టాలని తాండూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు నాగారం మల్లేశం పేర్కొన్నారు. శుక్రవారం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్కు బీజేపీ నాయకులతో కలిసి తాండూరు పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా నాగారం మల్లేశం మాట్లాడుతూ వర్షాకాలం ప్రారంభమైనందువల్ల మున్సిపల్ శాఖ చేపట్టిన పనులు యుద్ధ ప్రాతిపదికను అన్ని వార్డుల్లో త్వరగా చేపట్టాలని అన్నారు. కింది స్థాయి మున్సిపల్ అధికారులు బీజేపీ కౌన్సిలర్లు ఉన్న వార్డులో పక్షపాత ధోరణి వాయిస్తున్నారని ఆరోపించారు. ఇది సరైన పద్ధతి కాదని, వర్షాకాలంలో వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంటుందని, అందుకు ప్రతి వార్డులో మురుగు కాలువలను పరిశుభ్రంగా ఉండేటట్లు చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ అంతరం లలిత, శ్రీలత, నాయకులు దోమకృష్ణ, వంటరం భద్రేశ్వర్, అంతరం కిరణ్, కందరెల్లి సంగమేశ్వర్ రాజు తదితరులున్నారు.
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరపు నుంచి కౌన్సిలర్లు, కార్యకర్తలు, పట్టణ కమిటీ రావడం జరిగింది. కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వర్షాకాలం వస్తుంది కావున ముందస్తు చర్యలో భాగంగా యుద్ధ ప్రాతిపదికన డ్రైన్లు కానీ కాలువలు కానీ ఇవన్నీ క్లియర్ చేసేసి మురుగునీరు నిల్వకుండా, మంచినీరు మురుగునీరు కలవకుండా, పైప్ లైన్లలో కలుషితం కాకుండా, మరి అదే నీరు నిల్వ ఉంటే దాని నుంచి దోమలు కూడా వచ్చే ఆస్కారం ఉంది. దాని నుంచి ఆరోగ్యాలు దెబ్బతినే విధంగా వివిధ వ్యాధులు వ్యాపించే క్రమంలో ముందస్తు చర్యల్లో యుద్ధ ప్రాతిపదికన డ్రైన్లు ఇవన్నీ తీయాల్సిందిగా కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ముఖ్యంగా మా బీజేపీ కౌన్సిలర్లు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ పక్షపాత ధోరణి అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి దీని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా వాళ్ళ కింది సిబ్బందికి అందరికీ తెలియజేయవలసిందిగా, దీని మీద ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.